ఐదోలిచ్చిన
అంతే నా తండ్రి.
లేదా అని చేత నిజములెల్లనుచు దాయాదులు కబురంపిన నే నీదలచుట వారికి ఓటుడేయగుగాదే, ఓడుటేయగుగాదే.
నాయన.
అయినను పెద్దల మాటలు నిరాకరింపక ఇచ్చితినే అనుకొనుడు. మొదటి నుండి మేమును పరస్పర పకారము నచ్చుకున్నట్టి వారమైతిమి. ఏ గతి కలియు అన్యోన్య మైత్రి లోని పగలును బయలు చల్ములుగాక తండ్రి. పాండవులు బలవంతులై మమ్మం జరుగుతురని కలలోనైనా తలంపకుడు. సమరము చేయరే బలము చాలిన, సమరము చేయరే బలము చాలిన, నలుగురు తోచుతుండ పెళ్ళము పెరవారితే కటకటంబన చూచుచు ఊరకుందురే. మమతయు బొంగు మానవ సిగ్గులు లేని వారినే తగునయ్యా. భూమి పతులందరూ హవ్వ నవ్వరటయ్య చేసిన ఎదుర శక్యంపే వృధా భ్రాంతిగాని ధర్మం వని కానకే కుదురే పండ్రంగాలు తేజోబల ప్రాధాన్యము కలట్టి రాసగొడుగు పౌరవ్య వంశాగ్రణి. అదిగాక తమ్ముని తనయులకు పాలెమ్మెన దవయో. ఎవరయ్యా తమ్ములు?
నాయన,
యమా అనిలా ఇంద్రాసులు తమ్ములు, పాండును పాలుడు తమ్ముడు వివరింపుమయ్య తండ్రి ఎవరా తమ్ముడు?
అయ్యా నాయన, నీకు అప్రస్తుత ప్రశంస ఎలా? తీగ కదిపినా డొంకంతయు గదులును. ధర్మశాస్త్ర ప్రకారముగా వారులకు పాలు లేదంటే వేని ఆ వచనములు తెలిపి సభాసదులు నొప్పింపు తండ్రి.
తండ్రి మీరు ధర్మశాస్త్రం అని ఎత్తుతున్నారు.
నాయన,
అట్లేని రాజ్యము జ్యేష్ఠ కుటుంబములోనిదే కాని కనిష్ట కుటుంబములోనిది కాదు. మీ అవివేకము వలన మొట్టమొదటి ఎట్లో వారికి అర్ధరాజ్యం వచ్చినది.
నాయన,
కావున వారిప్పుడు నా పైకి దాడి వెడలుతున్నారు. దాడి అది కేవలం అధర్మం, అది కేవలం అధర్మం. నీవు చెప్పిన చొప్పున ధర్మమే జయించునేని నాకే జయమవుగాక. నాకు ఆ ధర్మశాస్త్ర ప్రశంస ఎలా? రణమున జయం ముందే పరాజయం ముందే కానీ నా నిశ్చయము వినుము. పగలగలిచి దినాని పగలగలిచి తినేది ఈ జగతి నేను కొనదా అనుజన్మం కొడుకులను కొలువా శత్రువును గెలిచి తినేనియో
అయ్యా
సపరివారమనుభవించద నాగలోకానుభవము.
కుమారా, నీవు యుద్ధమందే కృత నిశ్చయమై ఉంటివి.
తోక తొక్కిన మహానాగంబుల కరణి మనపై కొరక తలంచుతున్న పాండవుల బల పరాక్రమములు తలచుకున్న కొలది నా కడుపులో చేయి పెట్టి కలచుచున్నవి. వాయునందనుడు జరాసంధ హిడింబ కీచకులను చంపినను విన్న నాటి నుండి నా కడుపు భగ్గు భగ్గున మండుచునే ఉన్నది. మీ సహాధ్యాయుల ఐదుగురిలో ఒక్కని చేత తక్కిన నలుగురు చావగలరని మీ గురుండు శపించినని కూడా విని ఉంటిని. అందు భీమసేను నీ చేతంబడుటకు నీ ఒక్కడివే మిగిలి ఉంటివి. కావున సంధి సమకూర్చుకొని నీ ప్రాణములు నిలుపుకొని మమ్మీ దుఃఖపారావారం నుండి దాటింపము తండ్రి, దాటింపము. భరత కులంబు పేరు నిలుపందగురా.